అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రపంచ వినికిడి దినోత్సవము, వరల్డ్ హియరింగ్ డే సందర్భంగా మేము ఇక్కడ ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. అదేంటంటే కాక్లియర్ రిసిపియంట్స్ మీట్. అంటే కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ చేయించుకున్న పిల్లలందరినీ ఒక చోట గ్యాదర్ చేసి వాళ్ళకు కల్చరల్ యాక్టివిటీస్ కొన్ని ఏర్పాటు చేశాము. ఇది ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే టు క్రియేట్ అవేర్నెస్, ప్రజల్లో అవగాహన పెంచడం కోసము, ఈ వినికిడి సమస్య గురించి, పిల్లల్లో వినికిడి లోపంని త్వరగా గుర్తించి ఈ సర్జరీ చేయించడం వల్ల మనం వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ సర్జరీ జనరల్గా బయట చేయించాలంటే చాలా ఖర్చు అవుతుంది. 8 నుంచి 10 లక్షలు ఒక సైడ్ చేయించాలంటే, రెండు సైడ్లు చేయించాలంటే 16 నుంచి 20 లక్షల దాకా ఖర్చు అవుతుంది. అలాంటి సర్జరీ మన ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ మరియు అడిప్ పథకం ద్వారా ఈ కిమ్స్ సవేరా హాస్పిటల్లో ఉచితంగా మనము చేస్తున్నాము. సో ఈ విషయం అందరికీ తెలియాలని ఈ ప్రోగ్రాము అరేంజ్ చేశాము. సో ఇప్పటి వరకు మనము సక్సెస్ఫుల్గా 25 మంది పిల్లలకు ఈ సర్జరీ చేయగలిగాము. అందరూ కూడా బాగా వినగలుగుతున్నారు. వాళ్ళలో చాలామంది మాట్లాడగలుగుతున్నారు కూడా. ఈ ఆపరేషన్ తర్వాత 2 సంవత్సరాలు స్పీచ్ థెరపీ, ఆ ట్రైనింగ్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ గవర్నమెంట్ ఇస్తూ ఉంది. సో మేము అది ఆ ప్రోగ్రామ్ కూడా ఇక్కడ రన్ చేస్తున్నాము. సో ఎటువంటి ఖర్చు లేకుండా వాళ్ళకి వినికిడి ప్లస్ మాటలు రెండు వచ్చేలాగా మనం చేయగలము. సో ముఖ్యంగా ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసాము. ఇప్పటి వరకు 26 మంది పిల్లలకి చేసాం. 26 మంది పిల్లలు. మన గవర్నమెంట్ రూల్స్ ప్రకారము, అంటే సైంటిఫిక్ డేటా ప్రకారము, 5 సంవత్సరాల లోపు పిల్లలకి మనము ఈ సర్జరీ చేస్తే వాళ్ళకు వినపడడం బాగుంటుంది. At the same time language బాగా ఫ్లూయెంట్గా వేరే పిల్లలతో సమానంగా మనం వాళ్ళని పికప్ అయ్యేలాగా చేయొచ్చు. ఈ సర్జరీ ఎనీ ఏజ్ గ్రూప్కి మనం చేయొచ్చు. బట్ గవర్నమెంట్ లిమిట్ ఏంటంటే up to 5 years age group వరకు గవర్నమెంట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ permission ఇస్తుంది. పెద్దవాళ్ళకి?
అండి. అనస్థీషియా సంబంధించిన హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా ఉన్నాను ఇక్కడ. ఇటువంటి క్లిష్టమైన ఆపరేషన్లు, అంటే కాక్లియర్ ఇంప్లాంట్కి సంబంధించిన క్లిష్టమైన ఆపరేషన్లు చేయాలంటే, దాంతోపాటు ఆ పిల్లలకు, అంటే చిన్న పిల్లలకు, లెస్ దెన్ 5 ఇయర్స్ ఉన్న పిల్లలకు మత్తు ఇవ్వడానికి, దానికి ముందు, అంటే మత్తు ఇవ్వడానికి ముందు వాళ్ళు మిగతా ఆర్గన్స్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా, ఏమైనా కంజనైటల్ అబ్నార్మాలిటీస్ ఉన్నాయా లేదా అని చూసుకోవడానికి సంబంధించిన వర్కప్ చేయడానికి కావాల్సిన ఇన్వెస్టిగేషన్ కానీ, ఎక్విప్మెంట్ కానీ, తర్వాత మత్తు మందు ఇవ్వడానికి సంబంధించిన మందులు కానీ, దానికి సంబంధించిన equipment, sterile operation theatres, post operative management చేయడానికి సంబంధించిన సపరేట్ వార్డు, దానికి సంబంధించిన స్టాఫ్ అందరూ మన దగ్గర సఫిషియెంట్గా ఉండడం వలన, ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ అండ్ నర్సెస్ ఉండడం వలన మన ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా 26 మెంబర్స్కి చేసి ఎటువంటి కాంప్లికేషన్ లేకుండా వాళ్ళని బయటకు తీసుకొని రావాల్సి వచ్చింది.
అనస్థీషియా అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది వీళ్ళలో. సో మాతో పాటు కూడా డాక్టర్ మహేష్ గారు ఉంటారు, పీడియాట్రిషియన్. ఆయన కూడా ఆయన రోల్ ఎంత ఇంపార్టెంట్ అనేది ఆయన కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Good morning everyone. నా పేరు డాక్టర్ మహేష్ అండి. నేను పీడియాట్రిక్ కన్సల్టెంట్ ఇక్కడ. సో పిల్లలకి కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీకి వెళ్ళే ముందు వాళ్ళకి పుట్టుకతో నుంచి ఏమన్నా వేరే ఇబ్బందులు ఏమైనా వచ్చాయా, అవన్నీ ఎవాల్యుయేట్ చేయడము ఈ కార్యక్రమంలో మొదటి ముఖ్య ఇంపార్టెంట్ అనమాట. సర్జరీకి వెళ్ళే ముందు వాళ్ళ హైట్ ఎలా ఉన్నారు, వెయిట్ ఎలా ఉన్నారు, వాళ్ళ రక్తహీనత ఏమన్నా ఉందా, అవన్నీ ఎవాల్యుయేట్ చేసి దాని తర్వాత సర్జరీకి ఫిట్నెస్ అయిన తర్వాత, సర్జరీ చేసిన తర్వాత వాళ్ళకి మళ్ళీ జ్వరం కానీ పెయిన్ కానీ వేరే ఇష్యూస్ ఏమన్నా అవన్నీ కూడా పీడియాట్రిషియన్ సార్ట్అవుట్ చేస్తామన్నమాట. ఇప్పటి వరకు 26 మంది పిల్లల్లో మనం సర్జరీ చేయడం జరిగింది. ఈ 26 మంది పిల్లలలో కూడా ఎటువంటి ఇబ్బంది అనేది కలగలేదు పోస్ట్ ఆపరేటివ్ పీరియడ్లో. సో అన్నీ కూడా క్లియర్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఓకే.
నా పేరు డాక్టర్ అబీబ్ రాజా అండి, సూపరింటెండెంట్ ఆఫ్ the hospital. మెయిన్గా పేరెంట్స్కి బిలో 5 ఇయర్స్ మెయిన్గా ఉండే పిల్లలకి వాళ్ళ పిల్లలు వినపడుతుందా లేదని ఐడెంటిఫై చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. Because వినపడితేనే వాళ్ళ మాటలు కూడా వస్తుంది. వినపడకుండా లేదు, వినపడలేదంటే తర్వాత మాటలు కూడా సరిగా లేదు, సరిగా రాదు. సో ఎంత అర్లీగా ఐడెంటిఫై చేసుకొని కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటారో కంపల్సరీ ఆ పిల్లలు లైఫ్ లాంగ్ బాగా మాట్లాడతారు, వినపడుతుంది, మాటలు రెండు బాగా వస్తుంది. సో దానికి మెయిన్ ఇంపార్టెంట్ ఈ కాక్లియర్ ఇంప్లాంట్ ప్రోగ్రామ్. సో అందరూ ఇది చేయడం లేదు కాక్లియర్ ఇంప్లాంట్ ప్రోగ్రామ్. సో ఇక్కడ కిమ్స్ సవేరాలో we are doing it in Aarogyasri itself. ఆరోగ్యశ్రీనే కంప్లీట్గా వాళ్ళు ఏం మనీ పే చేయాలని అవసరం లేదు, కంప్లీట్గా ఆరోగ్యశ్రీలోనే చేయొచ్చు. With the efforts of efficient team, Doctor Raghavendran ENT surgeon, Doctor Ravishankar chief anaesthetist, Doctor Mahesh paediatrician, వీళ్ళందరూ complete team work with the nursing staff and the speech therapist. ఇది పెద్ద benefit to the children. So compulsory మన పిల్లలు బాగా మాట్లాడుతున్నారా, వినపడుతుందా అని ఐడెంటిఫై చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. Thank you.
ఇది కాక్లియర్ ఇంప్లాంటేషన్ ఇది చాలా కాస్ట్లీ ట్రీట్మెంట్. ఇది దీని నియర్లీ 8 to 10 lakhs అవుతుందని నేను తెలుసుకున్నా. బహుశా ఇది వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడే ఇంట్రడ్యూస్ చేశారు దీన్ని ఆరోగ్యశ్రీలో. మరి మధ్యలో స్టాప్ అయిందేమో నాకైతే తెలియదు. మరి చివరికి మరి ఇప్పుడు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ఆరోగ్యశ్రీ వల్ల చాలా మంది పేదవాళ్ళకి ఇది పెద్ద వరం అని అనుకుంటాను. ఎందుకంటే నేనైతే డాక్టర్ కావాలనుకున్నా కాలేకపోయినా, కానీ నన్ను అందరూ డాక్టర్ అమర్నాథ్ రెడ్డి అని అంటారు. ఎందుకంటే 30 సంవత్సరాలుగా నేను రక్తదాన కార్యక్రమం ఉన్నా కాబట్టి డాక్టర్ అమర్నాథ్ రెడ్డి అని అంటారు చాలామంది. నేను కూడా డాక్టర్ కాని డాక్టర్ను డాక్టర్ శంకర్దాదా ఎంబీబీఎస్ అని చెప్పుకుంటాను. మామూలు శంకర్దాదా ఎంబీబీఎస్ సినిమాలో శంకర్దాదా మనసుతో జబ్బు నయం చేస్తాడు, డాక్టర్లు మందుతో జబ్బు నయం చేస్తారు. నేను డాక్టర్లు రోగాలతో మాట్లాడతారు, డాక్టర్ గారి డాక్టర్ అని నేను రోగులతో మాట్లాడతాను, రోగుల బాధలు వింటాను. 30 సంవత్సరాలుగా డైలీ I in masses, నిత్యం పేదవాళ్ళు తిరుగుతాను. నేను పెద్ద పెద్ద బుక్కులు చదివిన మేధావిని కాదు, కానీ పేదల బతుకులు చదువుతున్నాను అని అంటాను.
ప్రభుత్వ ఆసుపత్రి నాకు నందాలయం, అక్కడున్న పేదవాళ్ళే నా పుస్తకాలు అంటానా, వాళ్ళ బాధలు చూస్తానా, ఎంతోమంది సమయానికి ట్రీట్మెంట్ లేక ఎన్నో రకాల ప్రాణాలు కోల్పోయాలని నేను చూసినా. మరి అవన్నిటికీ కారణం ఆరోగ్యశ్రీ రావడం వల్ల పరిష్కారం దొరికింది. దాన్ని ప్రవేశపెట్టిన వారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయన డాక్టర్ కాబట్టి ఆ విషయం ఆలోచన. మరి ఓకే, సారీ, మరి ముందు నేనేం చెప్పేదమ్మా అందరికీ సారీ.
I would like to call Dr. Raghavendra Reddy sir. And I'll invite Dr. Ravi Shankar garu and Dr. Mahesh garu.
ఈ రకంగా ఒక రండి ప్లీజ్ ప్లీజ్, అంటే మీకు తెలియదు అంటే ఈ రకంగా విభూతిస్తూ ఉంటాం. రక్తం తీసుకున్న పేదవాళ్ళు కాలు చదువు లేకపోవడం వల్ల, విభూతి తీసుకున్న మేధావులు కాలు చదువు సరైనది కాకపోవడం వల్ల. కాబట్టి ఇవన్నీ కూడా మోసాలని ప్రచారం చేస్తుంటాం. ముఖ్యంగా మహిళలకు ఎక్కువ చెప్తాను, ఎందుకంటే మహిళలే మోసపోయేది. మీరు దయచేసి మీరు నమ్మిన దేవుణ్ణి ముక్కోండి, కానీ విభూతిస్తానే గొప్పోడు అనుకొని స్వామి అనుకొని పోవద్దండి, మోసపోతారు. ఒకవేళ పోయేట్లయితే ఒంటరిగా పోవద్దండి, మీ అమ్మతో మీ నాయనతో కలిసిపోండి. ఎందుకంటే మీ ఆయనతో కలిసిపోలేరు, ఎందుకంటే సమస్య అంతా మీ ఆయన వల్లే కాబట్టి మీ ఆయనతో కలిసిపోండి. ఆ రకంగా ప్రచారం చేస్తాం. మరి ముందుగా అది కాకుండా అంతటితో మా కార్యక్రమాన్ని పరిచయం చేసినాము. మరి ఈ కార్యక్రమం ఆరోగ్యశ్రీ, నేను అంటానా, నేను గర్వంగా చెప్పుకుంటానా, ఆరోగ్యశ్రీ కార్యక్రమంలో హార్ట్ ఆపరేషన్ ఇవన్నీ జరుగుతున్నాయి. మనం నిత్యం పేపర్లో వార్తలు చదువుతున్నాం. అది కేవలం doctor YS Rajasekhara Reddy doctor కాబట్టి, మనసున్న మనిషి కాబట్టి ఆ కార్యక్రమం వచ్చింది. అదే రకంగానే ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఆయనతో పాటు ఇరుగు మనసుంది కాబట్టి ఆయన కన్నా ఎక్కువ కార్యక్రమాలు దీంట్లో ప్రొసీజర్స్ ఎక్కువ దీంట్లో ఇంక్లూడ్ చేసినారు. నియర్లీ 3520 ఏమో అని విన్నా నేను. మరి ఇన్ని కార్యక్రమాలు, ఇన్ని వైద్య చికిత్సలు జరుగుతున్నాయి ఉచితంగా. కాబట్టి మరొకసారి ఇంతమందికి వైద్యం ఉచితంగా అందిస్తున్న మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పుకుంటానా. మరి ఈ కార్యక్రమం నన్ను ఆహ్వానించిన మా రాఘవేంద్ర రెడ్డి గారికి, డాక్టర్లందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటానా. మరి దాని గురించి వాళ్ళే చెప్తారు వివరాలు, నాకు కూడా ఈ విషయాలు ఎక్కువ తెలియదు. మరి ఆ పిల్లలందరినీ మనం చూసాం ఇప్పుడు, వాళ్ళందరికీ ఆపరేషన్ చేసింది రాఘవేంద్ర రెడ్డి. నాకు చాలా ఆశ్చర్యం, ఎందుకంటే రాఘవేంద్ర నాకు ఈ మధ్య పరిచయం అయినాడు. ఇంతకుముందు.